హాయ్ అండి, మా గార్డెన్ చూపిస్తాం.
హాయ్ అండి.
మేము కింద పెట్టినాము, ఇంటి కింద మా గార్డెన్ చూపిస్తాం.
నేను ఈరోజు మా గార్డెన్ చూపిస్తాను. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది మిరపకాయ చెట్టు.
మిరపకాయ చెట్టు
దానంతట అదే మొలిచిందండి. దీన్ని మాత్రం మేము పెట్టలేదు, పెంచలేదు. నీళ్ళు పట్టినాము, అదే పెరిగింది. కాయలు కూడా బాగానే కాస్తుంది.
మేము పెట్టకపోయినా అదే వచ్చింది.
ఇది వేప చెట్టు, మేము పెట్టకున్నా అదే మొలిచింది. వేప చెట్టు అంటే ఎల్లమ్మతో సమానం కదా, అందుకని మేము తీసేయలేదు, ఉంచుకున్నాం, అలాగే పెంచుతున్నాం దాన్ని.
అదే పెరిగింది, సరే ఉండండి అని ఉంచేసినాము. ఇందులోనే కరివేపాకు చెట్టు.
ఇందులోనే కరివేపాకు చెట్టు ఉంది, దాన్ని అవుతా ఉంటే తెంపుతూ ఉంటారు.
ఇది ఒకటి గులాబీ చెట్టు.
ఇది my favourite flower గులాబీ. నాకు గులాబీ అంటే చాలా ఇష్టం అండి. ఆ పువ్వును చూస్తేనే అలా ప్రాణం లేచి వస్తుంది. మంచిగా కలర్గా, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది కదా. నాకు గులాబీ చాలా ఇష్టం. ఇది ఒక చెట్టు. నేను ఇది ఉత్త కొమ్మనే తెచ్చి పెట్టినా అండి మా పక్కన వాళ్ళ ఇంటికాడ.
ఎంత బాగుందో చూడండి ఫ్లవరు.
అదే మంచి ఎగురొచ్చి అంత పెద్దగా అయింది.
ఇంకా కొన్ని మొగ్గలు ఉన్నాయి.
ఫ్లవర్స్ కూడా చాలా వస్తున్నాయి. మొగ్గలు ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇదిగో అవన్నీ పువ్వులు పూసి చెట్టు నిండా భలే అనిపిస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇది జామకాయ చెట్టు.
జామకాయ చెట్టు
ఇది చాలా పెద్దగా ఉండే, కాయలు కాస్తలేదని మొన్న తీసేసినాము, మళ్ళీ ఎగురు వచ్చి అంత పెద్దగా అయింది.
పెద్దగా అయింది. ఇది కాయట్లేదని కొట్టేసినాం, మళ్ళీ ఇంత వచ్చింది.
ఇది మామిడికాయ చెట్టు.
మ్యాంగో ట్రీ,
దీని గురించి చెప్పాలి అంటే నేను దీన్ని ఒక విత్తనం, మేము తిన్న మామిడికాయలు తీసి
మామిడికాయ చెట్టు. ఇది పెద్దగా అయింది. నేను ఇది పెట్టి 3 ఇయర్స్ అవుతుంది.
పెట్టి నీళ్ళు పడితే దాని అదే మొలిచింది, అంత పెద్దగా అయింది.
ఇది మునక్కాయ చెట్టు,
అది 3 ఇయర్స్ అవుతుంది పెట్టి.
నేనే పెట్టానండి.
ఇది ఒకటి మునక్కాయ చెట్టు. ఇది కూడా నేను గింజలు తెచ్చే పెట్టిన మా పక్కన వాళ్ళ తాన. బాగా అయ్యింది, కాయలు కూడా బాగా కాస్తుంది.
ఇది ఇంకో మ్యాంగో. రెండు రకాలు ఉన్నాయి మ్యాంగో చెట్లు.
ఇది ఒక మామిడికాయ చెట్టే. ఇది ఇంకో రకం, అదొక రకం, ఇదొక రకం. కానీ ఇది చెట్టు తెచ్చి పెట్టిన. ఇది దానిమ్మ చెట్టు.
దానిమ్మకాయ చెట్టు, దానిమ్మ చెట్టు అండి ఇది.
ఇది కూడా చిన్న మొలక ఉంటే పక్కన మొలిసి తీసుకొచ్చి పెట్టిన. నేను పైసలు పెట్టి కొన్నది ఏది లేదండి, అన్నీ ఫ్రీగా తీసుకొచ్చి పెట్టిన చెట్లే. ఇది తమలపాకు చెట్టు, చాలా పెద్దగా అయ్యిందండి, మంచిగా వచ్చింది. ఇది కూడా బాగా అయ్యిందండి, పొదలు పొదల్లాగా మంచిగా అయ్యింది చెట్టు, చాలా బాగా వచ్చింది. మాకైతే పండగలకు దానికి దీనికి అన్నిటికీ మంచిగా ఉపయోగపడుతుంది. తమలపాకుతో కూడా మనం పూజ చేస్తాం కదండి, మంచిగా ఉపయోగపడుతుంది. చిన్న కొమ్మలాగా పెడితే అంత కిందంగా మస్తు పొద పొదలాగా వచ్చిందండి మొత్తము.
చాలా మంచిగా వచ్చింది. ఇది ఒకటి మందారం, మన హైబ్రిడ్ మందారం అంటారు కదండి, అలా మన మామూలు మందారం కాదు అది, గుత్తి మందారం అది వేరు, ఇది వేరు. ఇది హైబ్రిడ్ మందారం లాగా. ఈ చెట్టే వేరేలా ఉంటుంది. మొగ్గలు చాలా మందం చాలా బాగా కనిపిస్తాయి, పొడుగు పొడుగ్గా ఇలా ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. కానీ పువ్వు మాత్రం పూస్తే చాలా బాగుంటుంది. నేను ఇంతకంటే ముందు ఈ పువ్వు చెట్టు వీడియోస్ కూడా పెట్టిన, మీరు అందరు చూసిర్రు. దీంట్లోనే వైట్ ఉంది, రెడ్ ఉంది, రెండు కలర్లు ఉన్నాయండి. అంటే వైట్ మందారం చిన్నగా ఉంది చెట్టు, దాంట్లోనే వస్తూ ఉంటుంది చిన్నది కూడా. అది సపరేట్గా ఉంటుంది, ఇది సపరేట్గా ఉంటుంది. కానీ అది కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఒక మొగ్గ ఒకటే కనిపించింది. చాలా కలర్ఫుల్గా దేవుడికి పెడితే మాత్రం భలే బాగుంటాయండి పువ్వులు అయితే. పెద్ద పెద్దగా ఫోటో మొత్తం సరిపోతుంది. ఇది మైదాకు చెట్టు అండి, మెహందీ చెట్టు. ఇది కూడా చాలా అందరికి ఇష్టం కదండి గోరింటాకు. మేమైతే ఆషాఢంలో చాలా తెంపుకొని పెట్టుకున్నాము. చాలామంది తెంపుకోవేరు కూడా, చాలామంది తెంపుకోవాలి. ఆషాఢంలో పెట్టుకోవాలంటారు కానీ మేమైతే మా ఇంటికాడ ఉంది కాబట్టి ఎప్పుడు పెట్టుకుంటాము. మా ఫీజు అయితే నేను హెయిర్ కూడా పెట్టుకుంటాను, నేను మా చెల్లి వాళ్ళు హెయిర్ కూడా పెట్టుకుంటాము. అంటే మాకు పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ లాగా ఉంటే అటు సైడు ఇటు సైడు అన్నీ కవర్ చేసినాం అనమాట చెట్లన్నీ. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇది మందారం, ఇది ముద్ద మందారం, ఇది హైబ్రిడ్ కాదు, ఇది మన మందారం. అంటే మామూలుగా అందరు పెట్టుకుంటారు కదా ఆ చెట్టు, ఇది ముద్ద మందారం. ఇది ముద్ద మందారం మంచిగా చాలా బాగా అనిపిస్తుంది చెట్టు, ఇది పువ్వు. నేను అప్పుడే వీడియో తీస్తుంటే సీతాకోక చిలుక వచ్చింది, చాలా బాగా అనిపించింది. దాన్ని కవర్ చేద్దాం అనుకున్నా కానీ అసలు అది ఎక్కడ ఆగలేదు, ఇలా వచ్చి అలా పోతుంది, ఇలా వచ్చి అలా పోతుంది, కవర్ కాలేదు అది. నేను చెట్టు వీడియో కూడా పెట్టినా, మీకు ప్రతి ఒక్క చెట్టు ఒక్కొక్క సింగిల్గా వీడియో కూడా పెట్టినా అండి. అవన్నీ మావేనే, వేరే తను తెచ్చి ఏం పెట్టలేదు, మా చెట్లే అన్నీ. ఇది దానిమ్మకాయ చెట్టు, చాలా రోజుల తర్వాత కాయలు కాస్తుందండి.
ఇంతకు ముందుకు చూపించింది అదే మా ఇంటి ఎదురుగా పెట్టిన, ఇదేం పక్కకు ఉంటుంది, కొంచెం ఖాళీ ప్లేస్ లాగా ఉంటే అక్కడ ఉంటుంది. కాయలు అప్పుడే కాయలు కాస్తుంది, పూత వస్తుంది, కాయలు కాస్తుంది. ఈసారే కాస్తుంది, పర్లేదు మంచిగానే వచ్చినాయి కాయలు. కొన్ని ఫస్ట్లో వచ్చి రాలిపోయినాయి కూడా, ఇప్పుడు కొంచెం మంచిగానే ఉన్నాయి. ఇంకా లావుగా కాలే, లావుగా అయినాక మీకు పెడతా, చూపిస్తా. రెడ్గా బాగున్నాయి కదా. కాయలు అయిన తర్వాత తెంపి మీకు చూపిస్తా ఎలా ఉన్నాయి అనేది, అది కూడా పెడతా వీడియో. ఇది మీకు తెలుసో తెలీదో నేను ఏం చెప్పండి అని పెట్టినా, కానీ ఎవరు కామెంట్లో పెట్టలేదు. ఇది నేను మా ఇంటి పైన మా ఇంటి ముంగల పెట్టినా అండి.
ఈ ట్రీని ఏమంటారో గెస్ చేయండి.
ఇది వామ చెట్టు,
గెస్ the tree name కామెంట్లో చెప్పండి మీకు తెలిస్తే. తెలిస్తే పేరు చెప్పండి, తెలియకుంటే లేదని చెప్పండి, నేను కామెంట్లో పెడతాను. ఓకేనా?
తీగలాగా వారింది. ఇది మల్లె పువ్వు, రిక్కెలాగా ఉంటుంది కానీ ఫుల్ స్మెల్ వస్తుందండి, చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. పువ్వులు మాత్రం తెంపితే చాలా వస్తాయండి, గుత్తు గుత్తుగానే చాలా మనకు దేవుడికి సరిపోయేటన్ని పువ్వులు వస్తాయి. ఒక పూటకు సరిపోయే పువ్వులు వస్తాయి మొత్తం తెంపితే రోజుకి. తీగ మల్లె అని తెచ్చిన దాంట్లో ఏ కలర్ ఏ పువ్వు ఉంటుంది ఏంటిది అనేది తెలియదు కదా. ఇవి వచ్చినాయి ఇలా ఊసినండి పువ్వులు, కానీ స్మెల్ బాగుంటుంది. ఇది పొప్పడి చెట్టు, అది ఇప్పుడిప్పుడే కాయలు కాస్తుంది. ఇది మా టెర్రస్ మీద మల్లెపూ చెట్టు అండి.
నేను మా టెర్రస్ మీద పెట్టినా అండి చెట్లు.
ఇది కూడా మీకు ఆల్రెడీ పెట్టిన, నేను షార్ట్ వీడియోలలో పెట్టిన ఇవి కొన్ని కొన్ని.
మల్లెపూ చెట్టు ఒకటి, డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఒకటి.